ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 23వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు భయంకరమైన వార్త ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎటువంటి వార్త మీకు వినిపించబోతుంది, అటువంటి భయంకరమైన వార్త నుండి తప్పించుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, అలాగే మిగిలిన అంశాలు Tula rasi వారికి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512 వరకు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక అపజయాలు చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగే మనస్తత్వం Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో మేలు చేసే విధంగా వీరికి ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోరు, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. అనుకున్నది సాధించేంత వరకు దాన్ని వదిలిపెట్టని మనస్తత్వం ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. వంశ పారంపర్యంగా వచ్చిన ఆస్తులను అభివృద్ధి పరచడంలో వీరు ఎంతగానో కృషి చేస్తూ ఉంటారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 23వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. కానీ ఒక భయంకరమైన వార్తనైతే Tula rasi వ్యక్తులు వినబోతున్నారు. అయితే ముఖ్యంగా మీ యొక్క బంధువులకి సంబంధించింది కానీ లేదా మీ యొక్క ఆప్తులకి సంబంధించింది కానీ ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే ఆందోళన కలిగించే వార్త అనే చెప్పుకోవాలి. వారు ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకోవటం, వారికి ఏదైనా ప్రమాదం సంభవించటం, ఈ విధంగా వారికి సంబంధించినటువంటి ఒక వార్తను మీరు వినబోతున్నారు. వారి తరపున భగవంతుని ప్రార్థించండి. మీకు పరిచయస్తులు కానీ మీ సన్నిహితులు కానీ ఎవరైనా సరే వారికి ఏదైనా ప్రమాదం పొంచి ఉంటే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని వారి తరపున భగవంతుణ్ణి మీరే ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుణ్ణి ఆరాధించండి. శివనామస్మరణలో వీలైనంత సమయాన్ని గడపండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనస్సులో మననం చేసుకుంటూ మీరు వారి తరపున భగవంతుని ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ పరమశివుడు మీ యొక్క మొరను ఆలకిస్తాడు. మీ సన్నిహితులు, బంధువులు ఇలా ఎవరైనా సరే వారికి ఏదైనా ప్రమాదం రావాల్సి ఉన్నా, ఏదైనా సమస్యలో చిక్కుకోవలసి ఉన్నా దాని నుండి ఖచ్చితంగా వారిని బయట పడవేస్తాడు. కాబట్టి ఈ విధంగా పరమశివుణ్ణి ఆరాధించటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంటే మీరు బయట ఉన్నారు, ఇంట్లో కూర్చుని పూజా మందిరంలో కూర్చుని దీపం వెలిగించటం, పూజా మందిరంలో కూర్చుని భగవంతుణ్ణి ఆరాధించే సమయం మీకు లేదు. అటువంటప్పుడు మీరు ఎక్కడున్నా సరే అండి, మనసులో ఒకసారి ఆ పరమశివుణ్ణి మననం చేసుకుంటూ మీరు వారి తరపున భగవంతుణ్ణి ఆరాధించండి. ఒక 5 నిమిషాలైనా పర్వాలేదండి, వారి తరపున ఆ శివ భగవానుణ్ణి కోరుకోండి. వారికి ఏదైనా ప్రమాదం రావాల్సి ఉంటే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని కోరుకోండి. ఖచ్చితంగా ఆ పరమశివుడు మీ యొక్క మొరను ఆలకిస్తాడు. మనస్ఫూర్తిగా, అంటే మన కోసం మనం చేసే ప్రార్థన కన్నా ఇతరుల కోసం మనం చేసే ప్రార్థన, ఎందుకంటే అది నిస్వార్థమైనటువంటి ప్రార్థన కాబట్టి అటువంటి ప్రార్థనను భగవంతుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. కాబట్టి వారి తరపున ఆ భగవంతుణ్ణి మీరే వేడుకోండి. ఈ విధంగా ఒక వార్తను వినే అవకాశాలు ఉన్నాయి. ఆ యొక్క భయంకరమైన వార్త వినకుండా ఉండాలంటే ఈ విధంగా పరమశివుణ్ణి ఆరాధించండి. మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఒక కొత్త పనినైతే మొదలు పెట్టబోతున్నారు. చాలా కాలంగా పనిని మొదలు పెడదాము అనుకుంటున్నారు. అది ఏ పనైనా సరే అండి, ఆ పనిని మొదలు పెట్టడంలో అనేక రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ కారణంగా ఆ పనిని మీరు మధ్యలో ఆపేస్తున్నారు. ఈ కారణంగా ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. ఈ రోజు ఆ పని మొదలుపెట్టి పూర్తి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి లేదా బంధువుల నుండి మీకు ఆ పని విషయంలో సంపూర్ణ మద్దతు కూడా లభిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఏదైనా నూతన కార్యక్రమం మొదలు పెడతారు. దాంట్లో విజయాన్ని కూడా సాధించగలుగుతారు. అలాగే తులారాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంది. ఏదైనా పరీక్షలకి మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈరోజు చాలా వరకు పోర్షన్ని కంప్లీట్ చేస్తారు. మీకున్నటువంటి అనుమానాలను నివృత్తి చేసుకునే మార్గం కూడా మీకు దొరుకుతుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే కనుక మీరు చక్కటి గైడెన్స్ ని అందిపుచ్చుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి, ఉపాధ్యాయుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. ఈ విధంగా తులారాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే వ్యాపారవేత్తలు చాలా కాలంగా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ లేదా ఉన్న వ్యాపారాన్ని విస్తరించాలని కానీ అనుకుంటున్నారు. పరిస్థితులు అనుకూలించటం లేదు, అనువైన స్థలం దొరకటం లేదు కొంతమందికి, మరికొంతమందికి డబ్బు సమకూరటం లేదు, ఇంకొంతమందికి కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లభించటం లేదు. ఈ విధంగా సమస్య ఏ విధంగా ఉన్నా సరే ఒక సమస్యతో మాత్రం మీ కోరిక నెరవేరటం లేదు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో మీకున్నటువంటి సమస్య ఏదైనా సరే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అందరి నుండి మద్దతు లభిస్తుంది, డబ్బు సమకూరుతాయి, అనువైన స్థలం దొరుకుతుంది. మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా నూతన వ్యాపార పెట్టుబడికి సంబంధించి మీరు ఈరోజు ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభించబోతుంది.
ఉద్యోగస్తుల జీవితంలో కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా పై అధికారులతో మాట పడాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. పని విషయంలో అశ్రద్ధ అనేది అస్సలు పనికిరాదు. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ అవతలి వ్యక్తులకి, మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, పై అధికారులు కావచ్చు, వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. అంటే మిమ్మల్ని ఒక మాట అనటానికి మీరే అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఏ పొరపాటు చేయకుండా పనిని నిబద్ధతతో చేయండి. ఖచ్చితంగా దాంట్లో విజయం సాధిస్తారు. మీరు చేసే పని కారణంగా మీరు ఖచ్చితంగా పై అధికారుల మెప్పును కూడా పొందుకుంటారు. అలాగే తులారాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్నారు. వెళ్లటానికి సమయం అనుకూలించటం లేదు. ఎన్నో పరిస్థితులు ఆటంకంగా నిలుస్తున్నాయి. డబ్బుకి సంబంధించిన సమస్య లేదా కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లభించటం లేదు. ఆశించిన సంస్థలో ప్రవేశం దొరకటం కానీ, ఆశించిన ఉద్యోగ అవకాశాలు మీ ముందుకు రావటం కానీ ఈ విధంగా జరగటం లేదు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ యొక్క ప్రయత్నాలు ఫలించటం లేదని నిరాశలో ఉన్నట్లయితే మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలత కనిపిస్తుంది. కానీ మీ యొక్క ఆత్మీయుల గురించి, బంధువులు కావచ్చు, సన్నిహితులు, వారి గురించి ఒక భయంకరమైన వార్త వినబోతున్నారు. వారి తరపున ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఆ పరమశివుడే వారికి ఏదైనా సమస్య రాబోతుందా, ప్రమాదం సంభవించబోతుందా, మీ యొక్క ప్రార్థన ఆలకించి వారిని ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా కాపాడతాడు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా మరెన్నో శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీతామ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఎంతో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.